ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పుత్రరత్నం IT Panchayati Raj శాఖ మంత్రి నారా లోకేశ్ కు ఘోర పరాభవం ఎదురైంది. మంగళవారం గుంటూరు, కృష్ణా జిల్లాలకు చెందిన సుబాబుల్ రైతులు మంత్రి లోకేష్ ను కలిశారు. ఈ సందర్భంగా తమ గోడును లోకేష్ దగ్గర వెళ్లబోసుకున్నారు రైతులు. మూడేళ్ల నుంచి తమ డబ్బుల కోసం మార్కెట్ యార్డ్ చుట్టూ తిరుగుతున్నామని, అయినా న్యాయం జరగడం లేదని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. డబ్బులు ఇస్తామని చెప్పి తమను తిప్పించుకుంటున్నారంటూ ఉద్వేగంతో లోకేష్ వద్ద ఆవేదన వ్యక్తం చేశారు సబాబుల్ రైతులు. మూడు వందల పది మంది రైతులు సుమారు పది కోట్ల వరకు రావాలని, డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్నామని రైతులు కంటతడి పెట్టారు. అయితే బాధలు చెప్పుకుంటున్న రైతులపై మంత్రి లోకేష్ మండిపడ్డారు. కొంత సమయం ఓపిక పట్టాలని ఆయన రైతులకు సూచించారు. అయితే ఇంకెంతకాలం తాము ఓర్పుగా ఉండాలని రైతులు రివర్స్ తిరిగారు. తమ సమస్యలను తీర్చుతారా లేదా అని మంత్రి లోకేష్ ను సూటిగా ప్రశ్నించారు. రైతులు ఒక్కసారిగా రివర్స్ అవడంతో లోకేష్ కంగుతిన్నారు. అక్కడి నుంచి చిన్నగా జారుకున్నారు. తమ బాధను చెప్పుకోవడానికి వచ్చిన రైతులపై లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేయడంపై విమర్శలు వస్తున్నాయి. సమస్యలను తెలియజేయడానికి వచ్చిన రైతులపై మండిపడడం ఏంటని పలువురు విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.